అందరికీ నమస్కారం. మహాశివరాత్రి ఎప్పుడొచ్చింది, ఆ రోజు ప్రత్యేకత ఏంటి, మిగిలిన దేవుళ్ళ కన్నా శివుడు ఎందుకు ప్రత్యేకం అనే విషయాల గురించి ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకుందాం. భోళాశంకరుడు అంటే భక్తులకు మహాప్రీతి. అందుకే ఆయనని ఎంత స్తుతించినా తనివి తీరదంటూ పక్షానికి, మాసానికి, ఏడాదికి ఒక్కో శివరాత్రి పేరుతో శివయ్యని ఆరాధిస్తూ ఉంటారు. విశేషమైనది మాఘబహుళ చతుర్దశి రోజు వచ్చే మహాశివరాత్రి మరింత ప్రత్యేకం. ఈ ఏడాది మహాశివరాత్రి మార్చి 8 శుక్రవారం రాత్రి 8:13 వరకు త్రయోదశి ఉంది. ఆ తర్వాత నుండి చతుర్దశి ప్రారంభమైంది. మార్చి 9 శనివారం సాయంత్రం 5:59 వరకు చతుర్దశి ఉంది. అయితే శివరాత్రి అంటే లింగోద్భవ సమయానికి చతుర్దశి ఉండడం ప్రధానం. అందుకే మహాశివరాత్రి మార్చి 8న జరుపుకోవాలి. సృష్టితత్వాన్ని బోధించే శివయ్య. హిందువులకు శివారాధన మీదున్న మక్కువ నానాటికి పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. పరమశివుడు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడనో లేక మృత్యుంజయుడై ఆరోగ్యాన్ని అందిస్తాడనో కాదు, సృష్టితత్వాన్ని బోధిస్తాడని, సంసార బంధాల నుండి విముక్తి చేస్తాడని, ఆయన తనలో ఐక్యం చేసుకుంటాడని అందుకు గొప్ప సందేశం మహాశివరాత్రి. సాధారణంగా పండుగలన్నీ పగటిపూట పూజలు, పసందైన పిండి వంటలు, కొత్త బట్టలు, ఇలా రోజంతా సందడే సందడి. కానీ శివరాత్రి ఇందుకు విరుద్ధం. ఈ రోజున ఉపవాసం, జాగరణతో, రాత్రి వేళ పూజలతో గడుస్తుంది. లింగోద్భవ సమయం. భోళాశంకరుడు లింగ రూపంలో దర్శనమిచ్చిన సందర్భం మహాశివరాత్రి. దీని వెనక ఉన్న కథను కూడా అందరికీ తెలుసు. బ్రహ్మ, శ్రీ మహావిష్ణువు మధ్య తమలో ఎవరు గొప్ప అన్న వాదన మొదలవుతుంది. ఈ సమస్య తీర్చేందుకు వారిద్దరూ శివుడిని ఆశ్రయించగా ఆయన లింగ రూపంలో దర్శనమిచ్చి వాటి ఆద్యంతాలు తెలుసుకోమని పరీక్ష పెడతాడు. విష్ణువు దిగువ భాగాన్ని, బ్రహ్మదేవుడు పై భాగాన్ని వెతుక్కుంటూ వెళ్ళారు. ఆ సమయంలో బ్రహ్మకు కేతకి పుష్పం అంటే మొగలి పువ్వు, గోవు దర్శనమిస్తాయి. గోవుకి మొగలి పువ్వుకి తాను శివుడికి ఆది కనుగొన్నామని దానికి సాక్ష్యం చెప్పమని వాటికి చెప్పి వారితో శివుడి వద్ద సాక్ష్యం చెప్పిస్తాడు. శివుడు మహావిష్ణువు బ్రహ్మ చెప్పిన విషయాన్ని గ్రహించి బ్రహ్మను, మొగలి పువ్వును, గోమాతను శపిస్తాడు. బ్రహ్మదేవునికి భూలోకంలో గుడి గాని పూజలు గాని ఉండవని శపిస్తాడు. అలాగే మొగలి పువ్వుకి పూజార్హత ఉండదని, గోవుకి ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పడం వల్ల గోముఖం చూడడం మహాపాపంగా, గోవృష్టి భాగాన్ని చూస్తే పాప పరిహారంగా శపిస్తాడు. శ్రీ మహావిష్ణువు సత్యం పలకడం వల్ల ఆయనకు విశ్వవ్యాపకత్వం అనుగ్రహిస్తాడు. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణకోటి రక్షించే భారం, మోక్షమునకు ఇచ్చే అధికారం మహావిష్ణువుకి ఇవ్వడం, ఇవన్నీ లింగోద్భవ సమయంలో జరిగాయని కూర్మ వాయు శివ పురాణాల్లో ఉంది. త్రయోదశి నుండి నియమాలు మొదలు. ఏకాదశి వ్రతం ఆచరించేవారు దశమి రోజు నుండి నియమాలు పాటిస్తారు.
అలాగే మహాశివరాత్రి నియమాలు కూడా త్రయోదశి నుండి పాటించడం మొదలుపెట్టాలి. త్రయోదశి రోజున ఒక పూట భోజనం చేసి నేలపై నిద్రిస్తారు. అనంతరం చతుర్దశి రోజు ఉదయాన్నే శివాలయాన్ని దర్శించడం, ఉపవాసం, జాగరణతో ఉపవాసం పరిపూర్ణమవుతుంది. జాగరణం అంటే శివుడిపై మనసు లగ్నం చేయడం, అంతేకాని సినిమాలు చూడడం కాదు. శివుడు అభిషేక ప్రియుడు. శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు అయినట్టే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. చెంబుడు నీరు పోస్తే శివయ్య కరిగిపోతాడు. మరీ ముఖ్యంగా శివరాత్రి రోజున చేసే అభిషేకం మరింత పుణ్యఫలం. శివరాత్రి తొలి జాములో పాలతో అభిషేకించి పద్మాలతో పూజ చేయాలి. ఇక రెండో జాములో పెరుగుతో అభిషేకించి తులసి దళాలతో పూజ. మూడో జాములో నేతితో అభిషేకించి మారేడు దళాలతో పూజ. నాలుగో జాములో తేనెతో అభిషేకించి నీలకమలాలతో పూజ సాగించాలి. ఒక్కో జాములో ఒక్కో ప్రసాదం సమర్పిస్తారు. శివరాత్రి రోజు శాస్త్రోక్తంగా పూజలు చేయడం సాధ్యం కాకపోయినా కనీసం లింగ రూపంలో అభిషేకం చేసుకున్నా మంచిదే. శివ పంచాక్షరి స్తోత్రం, దారిద్ర్య దహన స్తోత్రం, నిర్వాణ షట్కం, లింగాష్టకం, బిల్వాష్టకం, విశ్వనాథాష్టకం పఠించిన శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజున జాగరణ ఉండడం వల్ల రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుని మీద సాధకులకు మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయం. గృహస్థులకు ఆయురారోగ్య పరంగా, పుణ్యార్చనలకు పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని, పుణ్యార్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. తెలుసుకున్నారు కదండి మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది, ఈరోజు ప్రత్యేకత ఏంటనేది. మళ్ళీ మరొక వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు thanks for watching.